DAO ఎగ్జామ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మల్టీ జోన్ వన్ కావచ్చు, మల్టీ జోన్ టూ కావచ్చు. ఇక్కడ మనకు క్యాస్ట్ వారీగా అదేవిధంగా జోనల్ వారీ కూడా మనకు ఉంది. కాబట్టి ఇక్కడ మల్టీ జోన్ అనేటువంటిది వన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే దాదాపుగా మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అదే రకంగా మల్టీ జోన్ టూలో మనకి ఎన్ని ఉన్నాయంటే మనకు ఇక్కడ ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి మల్టీ జోన్ టూలో. కాబట్టి ఇందులో ఓపెన్లో ఎన్ని ఉన్నాయండి? పది ఉన్నాయి. అదే రకంగా ఇందులో మనకు ఓపెన్లో ఎన్ని ఉన్నాయంటే తొమ్మిది ఉన్నాయి. కాబట్టి ఇందులో మళ్ళీ మనకు ఉమెన్స్కి ఒక మూడు వస్తాయండి. అదేవిధంగా దీంట్లో మనకు అంటే ఉమెన్స్ అంటే సపరేట్గా అంటే పది మందిలో పది పది మందిలో మనకు ముగ్గురు ఉమెన్స్ అయితే తప్పకుండా ఉండాలి, ఇంక్లూడింగ్ దాంట్లోనే ఇక్కడ తొమ్మిది మందిలో కూడా ముగ్గురు అనేటువంటి గర్ల్స్ అనేటువంటిది తప్పకుండా జాబ్ పొంది ఉండాలి. కాబట్టి ఈ రకంగా ఒకసారి కట్ ఆఫ్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ఈ వీడియోలో మనము మెయిన్గా చూసినట్లయితే కట్ ఆఫ్ అనేటువంటిది ఒక్కసారి మల్టీ జోన్ టూకు సంబంధించింది ఒకసారి చూద్దాం. మల్టీ జోన్ టూకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది ఓపెన్లో దాదాపు మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పుకున్నాం మనము? ఇరవై ఐదు పోస్టులు అండి. ఇరవై ఐదు పోస్టుల్లో ఓపెన్లో ఎన్ని ఉన్నాయని చెప్పుకున్నాం మనము? తొమ్మిది పోస్టులు ఉన్నాయి. తొమ్మిది పోస్టులు అంటే one two three four five six, ఈ ఆరు మనకు మేల్కి సంబంధించిందే ఉన్నాయి. తర్వాత ఇందులో ఫీమేల్ ముగ్గురు ఉండాలి. పది పోస్టులు అనుకున్నాం కదండి. ఈ పది పోస్టుల్లో ముగ్గురు ఎవరు ఉండాలి? ఫీమేల్ ఉండాలి, కానీ లేరు. కాబట్టి ఇక్కడ ఆరు మంది మేలే ఉన్నారు. కాబట్టి ఆ మూడు పోస్టులు కూడా నెక్స్ట్ ఫీమేల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతారో వాళ్ళకు ఉద్యోగం అనేటువంటి రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫీమేల్ ఇక్కడ వస్తుందండి, తర్వాత ఇక్కడ, తర్వాత ఇక్కడ. ఇదంతా కూడా ఓపెన్ కట్ ఆఫ్. అంటే ఇప్పుడు మల్టీ జోన్ టూలో DO ఎగ్జామ్కు మనకు ఓపెన్ కట్ ఆఫ్ ఎన్ని మార్కులు అంటే నాలుగు వందల ఒకటి point seven two two one two అనేటువంటిది మనకు DO ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఓపెన్ కట్ ఆఫ్ అనేది చెప్పవచ్చు. ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకి ఇక్కడ ఓపెన్లో? పది పోస్టులు. ఈ ఇక్కడ చూడండి, ఆరు మంది మేలే ఉన్నారు కాబట్టి ముగ్గురుకు మనకు తీసుకోవాలి కాబట్టి ఉమెన్స్కి సంబంధించింది కాబట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఫీమేల్కి ఏమో ఫోర్ not one, కానీ మేల్కి ఎంత అవుతుంది? నాలుగు వందల పదమూడు పాయింట్ రెండు సున్నా సున్నా మూడు ఆరు అనేటువంటిది మేల్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. తర్వాత దీంట్లో మనం చూసినట్లయితే బీసీఏకి సంబంధించినటువంటి బీసీఏకి సంబంధించినటువంటి రెండు పోస్టులు ఉన్నాయండి. బీసీఏకి సంబంధించినటువంటి రెండు పోస్టులు, బీసీబీకి రెండు. ఇక్కడ ఒకసారి చూద్దామండి. బీసీబీ ఇక్కడ ఒకటి వచ్చారు, అదే రకంగా బీసీబీ కాబట్టి ఇక్కడ ఒకటి వచ్చారు. అంటే బీసీబీకి ఇక్కడ కట్ ఆఫ్ ఎంత అండి? ఫోర్ not one అనేటువంటిది బీసీబీకి కట్ ఆఫ్. ఇక్కడ మనకు ఉమెన్స్కి ఏముండదు, రెండే పోస్టులు కాబట్టి ఎవరన్నా కొట్టుకోవచ్చు. తర్వా తర్వాత బీసీ ఏకు సంబంధించింది, అదేవిధంగా డికి సంబంధించింది, డికి సంబంధించింది ఒకటే పోస్ట్ ఉంది కాబట్టి బీసీడీకు ఇక్కడ మూడు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఐదు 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 మూడు తొమ్మిది అనేటువంటిది బీసీడీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. తర్వాత బీసీఏకి సంబంధించింది మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, బీసీఈకు ఒకటే పోస్ట్ ఉంది. ఇక్కడ బీసీఈ అనేటువంటిది మూడు వందల తొంభై ఆరు ఐదు ఎనిమిది తొమ్మిది సున్నా మూడు అనేటువంటిది బీసీఈకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. అదే రకంగా బీసీఏకి సంబంధించినటువంటి రెండు పోస్టులు ఉన్నాయి మనకు. ఇక్కడ బీసీఏ ఇక్కడ చూడండి మూడు వందల తొంభై ఆరు. అదే రకంగా ఇట్లనే స్క్రోల్ చేస్తుంటే బీసీఏ అనేటువంటిది ఎక్కడ వస్తుంది ఒక్కసారి చూద్దామండి మనము. బీసీఏ రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇంకేమైనా బీసీఏ అనేటువంటిది దొరుకుతుందా చూద్దామండి. ఇక్కడ బీసీఏ లేదు. ఇంకా బీసీఏ చూడండి, మూడు వందల ఎనభై నాలుగు అనేటువంటిది మనకు బీసీఏలో కట్ ఆఫ్ మూడు వందల ఎనభై నాలుగు. ఇక్కడ point seven seven point five seven seven four seven అనేటువంటిది కట్ ఆఫ్ అండి. ఓకే, ఇది బీసీఏకి సంబంధించింది. బీసీఏ, బీసీడి, అదేవిధంగా ఈ కూడా అయిపోవడం అనేటువంటి జరిగింది. ఎస్సీకి సంబంధించింది ఒకసారి మనం చూసినట్లయితే ఎస్సీకి సంబంధించినటువంటి ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకు కామన్గా అంటే దాదాపు ఎస్సీకి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయండి మనకు. కాబట్టి ఈ రకంగా మనం చూసుకోవాలి. ఎస్సీకి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నాయనేటువంటి ఒకసారి చూసుకోవాలి. ఈ రకంగా ఎస్సీకి సంబంధించినటువంటి పోస్టులు ఎస్సీ ఎస్టీ రెండు ఉన్నాయండి. ఒకటి ఇక్కడ ఎస్టీ అనేటువంటిది ఒకటి వచ్చింది ఇక్కడ, అదే రకంగా ఇక్కడ కూడా ఒకటి వచ్చిందండి. కాబట్టి ఇక్కడ ఎస్టీకి సంబంధించి కట్ ఆఫ్ ఎంత అంటే మూడు వందల డెబ్బై రెండు three one six one nine అనేటువంటిది ఉందండి. తర్వాత అదే రకంగా ఎస్సీకి సంబంధించినటువంటి నాలుగు పోస్టులు ఉన్నాయి. ఆ నాలుగు పోస్టులు కూడా ఒకసారి చూడడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఈ రకంగా అంటే ఇక్కడ చూడండి ఎస్సీ, ఇక్కడ ఎస్సీ వచ్చిందండి, అదే రకంగా ఇక్కడ ఎస్సీ వచ్చింది, అదే రకంగా ముందర ఏమైనా వచ్చిందో చూద్దామండి. ఇట్లా ఎస్సీ ఉంటే అక్కడ మనము నలుగురు కాబట్టి నలుగురిలో తప్పకుండా ఒకరు ఉమెన్ ఉండాలండి. ఎస్సీ ఇక్కడ ఒకరు వచ్చారండి, ఇక్కడ ఒకరు వచ్చారు. కాబట్టి దాదాపుగా ఎస్సీకి సంబంధించిన ఇక్కడ కూడా ఒకరు వచ్చారు. ఒక్కసారి చూద్దామండి మనము. ఎస్సీకి సంబంధించింది వన్, ఇక్కడ టూ, ఇక్కడ త్రీ, ఈ ముగ్గురిట్లో ఒకరు ఫీమేల్ వచ్చారు కాబట్టి నో ప్రాబ్లము. తర్వాత ఎస్సీ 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 ఇంత జాగ్రత్త చూడాలండి. ఎస్సీ ఇక్కడ ఉందండి. కాబట్టి దాదాపు ఎస్సీకి మూడు వందల డెబ్బై రెండు. ఒకసారి పొరపాటున ఏమన్నా అటు ఇటు అయ్యి ఉంటే కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఏ రకంగా మనం చూసుకోవాలి. ఇదే రకంగా సేమ్గా దీనికి సంబంధించిందే మళ్ళీ ఒకసారి చెప్తున్న జాగ్రత్త వినండి. ఇది మల్టీ జోన్ టూకు సంబంధించింది. ఇది మల్టీ జోన్ టూకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. కాబట్టి ఈ రకంగా చూసుకోవాలి. పిహెచ్కి సంబంధించింది ఒకటి ఉందండి, కాబట్టి దానికి సంబంధించింది కూడా ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. మల్టీ జోన్ వన్కు సంబంధించింది ఒకసారి ఇన్ఫర్మేషన్ జాగ్రత్త వినండి. మల్టీ జోన్ వన్లో ఓపెన్లో దాదాపు ఇరవై ఎనిమిది అంటే దాదాపు ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. దాంట్లో ఇరవై ఎనిమిదిలో మనకు దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది దాంట్లో దాదాపు ఓపెన్లో మనకు పది పోస్టులు ఉన్నాయి. దీంట్లో తప్పకుండా మనకు ముగ్గురు ఉమెన్ అనేటువంటి వాళ్ళు ఉండాలి. అదే రకంగా ఈడబ్ల్యూఎస్ కూడా ముగ్గురు ఉన్నారండి. ఇక్కడ బీసీఏకు ఇద్దరు, బీసీబీకు ఇద్దరు, బీసీసీకు ఒకరు, అదేవిధంగా డికి ఒకరు, ఈకి ఒకరు. అదేవిధంగా ఎస్సీకి సంబంధించింది దాదాపు ఇక్కడ ఐదు పోస్టులు ఉన్నాయండి. ఒకసారి ఈ రకంగా చూసుకోవాలి. ఎస్టీకి సంబంధించింది కూడా ఈ రకంగా ఉన్నాయి, రెండు ఉన్నాయండి ఎస్టీకి సంబంధించి. కాబట్టి ఈ రకంగా చూసుకుంటే దాదాపు మనం అందరం పిహెచ్కి ఒకటి దాదాపు ఇరవై ఎనిమిది పోస్టులు వస్తాయి. ఇక్కడ మల్టీజోన్ వన్కి అయితే ఇరవై ఐదు పోస్టులు వస్తాయి. కాబట్టి ఈ రకంగా కట్ ఆఫ్ అనేటువంటిది తెలుసుకోవచ్చు. కాబట్టి ఓపెన్ కట్ ఆఫ్ అనేటువంటిది, అదేవిధంగా రిజర్వేషన్ వారికి కట్ ఆఫ్ అనేటువంటిది ఈ రకంగా మనము తయారు చేసుకుంటే ఈజీగా మనకు తెలిసిపోతుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.